Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, నీ ఆత్మ సహాయాన్ని మేము అర్థిస్తున్నాం, సహాయం చేయండి. దేవా, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. నీ ఆత్మచేత నడిపించుమని ఇన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 20వ అధ్యాయం 25 నుండి 27 వచనములు. వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుటయు మ్రొక్కుకొనిన తర్వాత దాని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరియగును. జ్ఞానము గల రాజు భక్తిహీనులను చెదరగొట్టును, వారి మీద చక్రం దొర్లించును. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, అది అంతరంగంలోనియు శోధించును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 25వ వచనం తొందరపాటుతో చేసే ప్రమాణాలు లేదా మొక్కుబళ్ళు మరియు వాటి పర్యవసానాల గురించి హెచ్చరిస్తుంది. ఒక వ్యక్తి ఏదైనా వాగ్దానం లేదా మొక్కుబడి చేసే ముందు జాగ్రత్తగా ఆలోచించడం ఎంత ముఖ్యమో నొక్కి చెబుతుంది. వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుట అంటే ఆలోచించకుండా, విశ్లేషించకుండా ఏదైనా విషయాన్ని దేవునికి లేదా ఒక పవిత్ర కార్యానికి ప్రతిష్ఠించటం లేదా సమర్పించటం. ఇది తొందరపాటుతో, భావోద్వేగంతో చేసే ప్రమాణం లేదా మొక్కుబడి. ఉదాహరణకు, కష్టాల్లో ఉన్నప్పుడు లేదా ఏదైనా కోరిక తీరాలని ఆశించినప్పుడు దాని పర్యవసానాలను ఆలోచించకుండా అలా జరిగితే ఇది చేస్తానని మొక్కుకోవడం. మొక్కుకున్న తర్వాత దాని గురించి విచారించుట అనే భాగం తొందరపాటుగా చేసిన వాగ్దానం తర్వాత పశ్చాత్తాపపడటం లేదా దాని గురించి చింతించడం. ఒకసారి మాట ఇచ్చిన తర్వాత ఆ మొక్కుబడిని నెరవేర్చడం కష్టమని గ్రహించినప్పుడు దాని నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించటం లేదా దాని గురించి విచారించటం. ఒకనికి ఉరియగును అనే మాట ఆ తొందరపాటు నిర్ణయం వల్ల కలిగే తీవ్రమైన పర్యవసానాలను సూచిస్తుంది. ఉరి అనేది ఒక ప్రమాదం, ఒక బోను లేదా వ్యక్తిని బంధించేది. అంటే తొందరపాటుగా చేసిన మొక్కుబడి వ్యక్తికి ఆర్థికంగా, సామాజికంగా లేదా ఆత్మీయంగా తీవ్రమైన కష్టాలను తెస్తుంది. కాబట్టి మాట ఇచ్చిన తర్వాత దానిని నిలబెట్టుకోవాలి. ఏదైనా ముఖ్యమైన వాగ్దానం చేసే ముందు జాగ్రత్తగా ఆలోచించి వివేకంతో నిర్ణయం తీసుకోవాలి. దేవునికి చేసే మొక్కుబడుల విషయంలో మరింత అప్రమత్తంగా ఉండాలి. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 21-23 వచనాలలో మొక్కుబళ్ళ గురించి వివరించబడింది. ఒకసారి మీ బైబిల్ తీసి చదవండి. మరొక్కసారి గుర్తుంచుకోండి, తొందరపాటుతో ఆలోచించకుండా చేసే ప్రమాణాలు లేదా మొక్కుబళ్ళు ఒక వ్యక్తికి ఉరిగా మారతాయి. ఏదైనా ముఖ్యమైన వాగ్దానం చేసే ముందు జాగ్రత్తగా ఆలోచించటం మరి దాని పర్యవసానాలను అంచనా వేయడం అత్యవసరం.
మనం మన రక్షకుడైన యేసు ప్రభును పోలి నడవాలి. యేసు ప్రభు ఎప్పుడూ తొందరపడి వాగ్దానాలు చేయలేదు. ఆయన ప్రతి మాట పరిపూర్ణ వివేకంతో కూడుకున్నది. ఎందుకంటే ఆయన దైవిక జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు. పాపులు రక్షించడానికి తన ప్రాణాన్ని అర్పించటం అనేది ఆయన భూమి మీదకి రాకముందే దేవుని ప్రణాళికలో స్థిరపరచబడిన ఒక వాగ్దానం. ఆయన ఆ వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చి మనకు రక్షణ ప్రసాదించాడు. ఆయన వాగ్దానం ఎవరికి ఉరి కాలేదు, బదులుగా విడుదలయ్యింది. 26వ వచనం జ్ఞానం గల రాజు యొక్క వివేచన మరియు న్యాయ పరిపాలన గురించి వివరిస్తుంది. ఒక మంచి నాయకుడి పాత్రను, ముఖ్యంగా సమాజంలో చెడును అణిచివేయడంలో మరియు న్యాయాన్ని స్థాపించటంలో వారి అధికారాన్ని తెలియజేస్తుంది. జ్ఞానం గల రాజు అంటే దేవుని వచ్చిన జ్ఞానాన్ని కలిగి ఉన్న పాలకుడు. ఈ జ్ఞానం అతనికి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, న్యాయంగా పరిపాలించటానికి మరియు తన ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయడానికి సహాయపడుతుంది. ఈ వచనంలోని భక్తిని చెదరగొట్టును అంటే జ్ఞానం గల రాజు తన పాలనలో చెడును, దుర్మార్గాన్ని, అన్యాయాన్ని సహించడు. అతను భక్తిహీనులను అంటే దుర్మార్గులను, అన్యాయపరులను గుర్తించి వారిని తన రాజ్యం నుండి తొలగిస్తాడు లేదా వారిని నిర్మూలిస్తాడు. ఇది న్యాయమైన పాలనలో చెడుకు చోటు లేదని సూచిస్తుంది. రాజు యొక్క అధికారం మరియు న్యాయం చెడును అణిచివేస్తుంది. వారి మీద చక్రం దొర్లించును అనేది తీవ్రమైన శిక్ష మరియు పూర్తి నిర్మూలనను సూచించే ఒక బలమైన ప్రతీకాత్మక వ్యక్తీకరణ. ప్రాచీన కాలంలో ధాన్యాన్ని నూర్చడానికి బండ్ల చక్రాలను లేదా బండ్లరాలను ఉపయోగించేవారు. అవి ధాన్యాన్ని వేరు చేసి పొట్టును నిలిపివేసేవి. ఇక్కడ రాజు భక్తిహీనులను పూర్తిగా నాశనం చేసి వారి దుర్మార్గాన్ని నిర్మూలిస్తాడని అర్థం. ఇది న్యాయం యొక్క కఠినమైన కానీ అవసరమైన అమలును తెలియజేస్తుంది. ఒక జ్ఞానం గల నాయకుడు తన పాలనలో అవినీతి, అన్యాయం లేదా దుర్మార్గం పెరగటానికి అనుమతించడు. అతను సరైన తీర్పులు ఇస్తాడు మరియు చెడు చేసేవారిని శిక్షిస్తాడు. భక్తిహీనుల నుండి ప్రజలను రక్షించి వారికి భద్రతను కల్పిస్తాడు. దుర్మార్గులను అణిచివేయడం ద్వారా సమాజంలో శాంతి, క్రమం మరియు స్థిరత్వాన్ని నెలకొల్పుతాడు. ఇది మంచి నాయకత్వం యొక్క ముఖ్య లక్షణాన్ని మరియు చెడును సహించని దైవిక స్వభావానికి అద్దం పడుతుంది. ఈ సామెతలోని జ్ఞానం గల రాజుగా యేసు ప్రభును సూచిస్తుంది. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆయన మొదటి రాకడలో పాపులను రక్షించడానికి వచ్చాడు. అయితే ఆయన రెండవ రాకడలో న్యాయాధిపతిగా వస్తాడు. అప్పుడు ఆయన భక్తిహీనులను, దుర్మార్గులను, అన్యాయం చేసిన వారందరినీ చెదరగొడతాడు మరియు వారికి న్యాయమైన తీర్పును తీరుస్తాడు. తన రాజ్యం నుండి సమస్త చెడును తొలగించి పరిపూర్ణ నీతిని స్థాపిస్తాడు. 27వ వచనం మానవ ఆత్మ దేవునిచే సృష్టించబడినదని మరియు అది మన అంతర్గత ఆలోచనలు, ఉద్దేశాలు మరియు రహస్యాలను పరిశీలించే శక్తిని కలిగి ఉందని బోధిస్తుంది. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అనే భాగం మానవ ఆత్మ యొక్క దైవిక మూలాన్ని మరియు దాని యొక్క తేజస్సును సూచిస్తుంది. నరుని ఆత్మ అనేది మానవుని లోపలి భాగం. అతని ఆలోచనలు, మనసాక్షి, నైతిక స్పృహ మరియు దేవునితో సంబంధం పెట్టుకునే సామర్థ్యం.
దేవుడు మానవులో ఉంచిన ఒక కాంతిగా ఆత్మను పోల్చడం. దీపం చీకటిని తొలగించి మార్గాన్ని వెలిగిస్తుంది. అదేవిధంగా ఆత్మ దేవుని సత్తాన్ని గ్రహించటానికి, సరైనది మరియు తప్పును గుర్తించటానికి మరియు మన అంతర్గత స్వభావాన్ని ప్రకాశవంతం చేయటానికి ఉపయోగపడుతుంది. ఇది దేవుడు మనలో ఉంచిన ఒక దైవిక అంశం. అది అంతరంగంలోని శోధించును అనే భాగం ఆత్మ యొక్క పరిశీలనాత్మక సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. ఆత్మ మన హృదయంలోని లోతైన ఆలోచనలు, ఉద్దేశాలు, రహస్యమైన కోరికలు మరియు దాగి ఉన్న ప్రణాళికలను పరిశోధించగలదు. ఇక్కడ శోధించును అంటే పరిశీలించటం, పరీక్షించటం, లోతుగా తవ్వడం. అంతరంగములన్నీ అంటే మన హృదయం యొక్క లోతైన దాగి ఉన్న ప్రదేశాలు, మన నిజమైన ఉద్దేశాలు మరియు ప్రేరణలు. ఆత్మ అనేది దేవుడు మనలో ఉంచిన ఒక అంతర్గత డిటెక్టర్ లాంటిది. ఇది మన చర్యలను, ఆలోచనలు పరిశీలించి అవి దేవుని చిత్తానికి అనుగుణంగా ఉన్నాయా లేదా అని నిర్ధారించడంలో సహాయపడుతుంది. ఇది మనకు సర్దిద్దుకునే అవకాశం ఇస్తుంది. చివరిగా ఈ 27వ వచనం మానవ ఆత్మ దేవుడు మనలో ఉంచిన ఒక దీపం వలె ఉందని మరియు అది మన హృదయంలోని లోతైన ఉద్దేశాలు మరియు రహస్యాలను పరిశోధించగలని బోధిస్తుంది. ఇది మనకు ఆత్మ యొక్క దైవిక మూలాన్ని, మనస్సాక్షి యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది మరియు ఆత్మ పరిశీలన ద్వారా దేవునికి అనుగుణంగా జీవించమని ప్రోత్సహిస్తుంది. యేసు ప్రభు లోకానికి నిజమైన వెలుగు. ఆయన ద్వారానే మన ఆత్మకు నిజమైన జ్ఞానం, వెలుగు లభిస్తుంది. ఈ సామెతలో ఆత్మ అంతరంగాలను శోధిస్తుందని చెప్పబడినప్పటికీ యేసు ప్రభువే మన అంతరంగాలను, హృదయాలను శోధించేవాడు. ఆయన మన ఆలోచనలు, ఉద్దేశాలను, రహస్యాలను పూర్తిగా ఎరుగును. ఆయన తన పరిశుద్ధాత్మను మనకిచ్చి ఆత్మ ద్వారా మన అంతరంగాలను పరిశోధించి సత్యాన్ని బోధించి మనల్ని దేవుని చిత్తానికి నడిపిస్తాడు. ఈ సామెతల వెనుకున్న దైవిక జ్ఞానం యేసుక్రీస్తు జీవితం, బోధనలు మరియు ఆయన రాకడల ద్వారా సంపూర్ణంగా నెరవేరింది. ఆయన ఈ జ్ఞాన సూత్రాలకు సజీవ నిదర్శనం. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, సమస్త జ్ఞానానికి న్యాయానికి మూలమా, నీకే స్తుతి మహిమ ఘనత చెల్లిస్తున్నాం. తండ్రి, సామెతలు 20 అధ్యాయంలోని 25, 26, 27 వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై మీకు వందనాలు. ఈ వాక్యాలు మా జీవితాలను, మా నిర్ణయాలను, మా అంతరంగ స్వభావాన్ని మీ చిత్తానికి అనుగుణంగా నడిపించాలని ప్రార్థిస్తున్నాం. ప్రభా, మేము ఏదైనా వాగ్దానం లేదా మొక్కుబడి చేసేటప్పుడు తొందరపడకుండా వివేకంతో ఆలోచించేలా మాకు సహాయం చేయండి. మా మాటలకు విలువ ఇచ్చి ఒకసారి మాట ఇచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకునేలా మాకు కృపను దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, తొందరపాటు నిర్ణయాలు మాకు ఉరిగా మారకుండా మేము చేసే ప్రతి వాగ్దానం మీకు మహిమకరంగా ఉండేలా మాకు జ్ఞానాన్ని ప్రసాదించండి ప్రభువా. తండ్రి, మీరు జ్ఞానం గల రాజులకు రాజని మేము నమ్ముచున్నాం ప్రభా. మీ పాలనలో న్యాయం మరియు నీతి మాత్రమే ఉంటాయని మేము విశ్వసిస్తున్నాం. తండ్రి, దయచేసి మా జీవితంలో, మా సమాజంలో ఉన్న భక్తిహీనులను, దుష్టత్వాన్ని, అన్యాయాన్ని మీరు చెదరగొట్టండి ప్రభా. మీరు న్యాయం చేసేవారు కాబట్టి దుర్మార్గుల పట్ల మీ తీర్పును నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. మేము కూడా మీలాగే చెడును అసహించుకుని న్యాయాన్ని ప్రేమించేలా మాకు కృపను దయచేయండి తండ్రి. మీరు మాలో ఆత్మను ఒక దీపం వలె ఉంచినందుకు మీకు వందనాలు. మా అంతరంగాలను, మా ఆలోచనలను, మా రహస్య ఉద్దేశాలను కూడా అది శోధించగలదని మేము గ్రహిస్తున్నాం తండ్రి. దయచేసి తండ్రి నైనా మీ పరిశుద్ధాత్మ ద్వారా మా ఆత్మ నిరంతరం వెలిగించండి. మా హృదయాలను, మనస్సులను మీరు పూర్తిగా పరిశీలించి మాలో ఉన్న ఏ చెడునైనా బయటపెట్టి దాని నుండి మమ్మల్ని విడిపించండి. మీ ముందు మేము దాచుకోవడానికి ఏమీ లేకుండా పరిశుద్ధంగా, నిజాయితీగా జీవించేలా మాకు సహాయం చేయండి. ఈ మూడు వచనాల సత్యాలను మా హృదయాల్లో లోతుగా నాటుకుని మా జీవితాలను మీ మహిమ కోసం జీవించడానికి సహాయం చేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.